సమాజానికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాము. అనునిత్యము రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి పొందడానికో లేదు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికో చేసేటువంటి ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్కి ఆ ట్రాప్లో పడొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది గతంలో కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందుకు పంపించిన తర్వాతే లోక్సభలో కానీ ప్రవేశపెట్టబడింది, రాజ్యసభలో కానీ. అంటే దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కావచ్చు, లేదంటే వాళ్ళ హక్కులు పరిరక్షించుకునే విధానంలో కావచ్చు, ఎక్కడ కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో చెప్తున్నాం, మీ గౌరవానికి కానీ, మీ ఆచార సాంప్రదాయాలకు కానీ, మీ ఆస్తులకు కానీ భంగం వాటిల్లేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యేగా మేము కానీ ఎప్పుడు కూడా చెయ్యము, చేయలేదు, చెయ్యబోమని కూడా చెప్తాము. అంతేకాకుండా ఎవరైనా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి క్రీచర్ కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళు చేసే మంచికో చెడ్డకో ఎంటైర్ కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ అంటే, లేదంటే వాళ్ళు ఓనర్షిప్ తీసుకుంటామంటే అది వాళ్ళ భ్రమే. కాబట్టి ఆ అంశాన్ని స్పష్టత ఇస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ముస్లింల హక్కుల పరిరక్షణకు కానీ వాళ్ళ ఆస్తుల పరిరక్షణకు కానీ కట్టుబడే ఉంది. ఎక్కడ కూడా లాలూచి పడము.